హలో గోపి మీరు ధైర్యంగా ఉండడం వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు చుట్టుపక్కల కనిపించడు కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు అవును అతను నా బావ కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రీ ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది ఏదవ ఐడియా ఒకటిచ్చావు కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారి చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా అది అయిపోయి తెచ్చుకుంటాను హాయ్ గోపి గారు మీరు వెళ్ళి కూర్చోండి హలో ఏంటి ఒక్కరే ఆ ముగ్గురమ్మలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను భావన కోసం డాన్స్ ఒక జాయిన్ చేశాను పరిచయం చేసుకోవడానికి ప్లాన్ వేశాను అది అది రివర్స్ కూడా మా సావిత్రింది సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు ఉండకపోతే కష్టం కదండి సరే ఇంతకే ఆ ముగ్గురులో మీకు ఎవరు బెస్ట్ అనిపించారు దిగింది ఇప్పుడే కదా వాళ్ళ మనసు తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఐ సీ ఆల్ ది బెస్ట్ బాయండి మై డియర్ స్టాఫ్ మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఎందుకు పిలిచాను తెలుసా ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు ఏంటి ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను కరెక్ట్ వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్ కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది ఏమంటారు గుడ్ ఐడియా సార్ చాలా బాగుంటుంది ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకొని మ్యూజికల్ లైట్ ఏదైనా హేది అది వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం హే బోరే బాబు రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది ఆ 2002 వరకు వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి అనకాపల్లి నుంచి కాదు ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్ ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నావు సరిపోవడం లేదేంటి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పండి భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్ భరతనాట్యమా ఈ కాలంలో భరతనాట్యం అంటే కూడా చూడటం లేదే మన వాళ్ళు చూడకపోవచ్చు కానీ వాళ్ళు చూస్తారు వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్ పైగా మీ ఇలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు అది నిజమే అనుకో కానీ పర్ఫామ్ చేసేది ఎవరో అదంతా నాకు వదిలేండి నేను చూసుకుంటాను అలాగే జాగ్రత్తగా చూసుకో ఓకే థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు కమిటీ అయిపోయాడుగా పదండి అదే వెరైటీ ఉంటుంది అది చూద్దాం వన్ టూ త్రీ వన్ టూ త్రీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ పవన్ గారు ఒకసారి ఇటు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఏంటండి ఇలా వచ్చారు మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా కాదండి మీతో కొంచెం పనుండి వచ్చాను వచ్చేసండి మా ఆఫీస్ లో ఫంక్షన్ ఉంది దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి పెద్ద ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళు ఎవరండి కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి మీరు ఇంకేం ఆలోచించొద్దు ఆ కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి ఫారిన్ లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి పైగా మా ఆఫీస్ స్టాఫ్ తో పాటు బోర్డు ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తునండి సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్ ఏ కానీ మైనస్ కాదు కదండి ఏమంటారండి థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి

తొక్కేటప్పుడు ఏ రోడ్ రోలర్ విని తొక్కేస్తే బాగుండు ఏంటి రోడ్ రోలర్ ఏదైనా నేను తొక్కేస్తే బాగుండు అనుకుంటున్నావా నన్ను ఎవరైనా చుట్టుకుంటూ నాకు తెలిసిపోతుంది తెలుసా ఆ నీకు ఈ టాలెంటే కాదు ఆ టాలెంట్ కూడా ఉందనమాట ఇంకా చాలా టాలెంట్స్ ఉన్నాయి రోజు ఇక్కడికి వచ్చి తినకపోతే మీ ఇంట్లో తిని రావచ్చుగా అక్కడ అయ్యాక ఇక్కడికి వస్తాను ఒరే బకాసురుని గురించి వినడమే గానీ తినడం చూడలేదురా సన్నా బకాసురుని చూస్తున్నట్టుందిరా సర్లే నేను ఆఫీస్కి వెళ్తున్నా నువ్వు లాగించరా ఇది కూడా గుడ్ మార్నింగ్ బాబీ గుడ్ మార్నింగ్ ఏంటి సుబారావు ఇంకా రాలేదాడు విరిగిందా నేను కాల్ చేరాడా కాదు వాళ్ళ ఆవిడ దగ్గర నోరు ఏమని రెండో సెటప్ ఉందని అందుకని నడు విరొడిసిందా అవునా నడు ఉంటేనే కదా సెటప్ ఉండేది గుడ్ మార్నింగ్ సార్ ఇవ్వండి సార్ మీకు వచ్చిన లెటర్స్ ఏంటి గోపి అదే నాకు అర్థం కావట్లేదు గోపి కృష్ణ గారికి నమస్కారములు పెళ్లి పందిరిలో మీ యాడ్ చూసాం మీ క్వాలిఫికేషన్స్ మీ ఉద్యోగం నచ్చాయి మిమ్మల్ని మా అమ్మాయికి చేసుకోవాలనుకుంటున్నాం మీకు మా అమ్మాయి ఫోటో వివరాలు పంపుతున్నాం మీకు నచ్చితే మిగతా విషయాలు పెళ్లి చూపుల్లో మాట్లాడుకుందాం ఏంటి పెళ్లి పందిరిలో యాడ్ ఇచ్చావా నేను ఇవ్వలేదు మా ఏంటి వచ్చాయి కాబట్టి చించి అయిపోద్ది చదవండియా పిగర బాగుంటే చెప్పండి బాగోలేదు నాకు నచ్చలేదు పేరు అనంత లక్ష్మి ఊరు అనంతపురం హైటు ఫైవ్ పాయింట్ సిక్స్ వెయిట్ ఫిఫ్టీ సిక్స్ చదువు బిఏ స్పెషల్ నోటు పిల్లలు ఇద్దరు కోరినంత కట్నం ఇట్లు అనంత లక్ష్మి ఎక్స్ వైఫ్ ఆఫ్ చౌడప్ప కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే పిల్లలు అంటే ఇదే చేసేది కదా కష్టపడి మళ్ళీ నువ్వు పిల్లల్ని కనక్కర్లేదు ఆ పని నువ్వు చేయొచ్చు కానీ వెంకటలకు చెప్పుకోదు ఆవిడెవరు వాళ్ళ ఆవిడ వీడి అమ్మాయిని చేసుకుంటే ఇంట్లో ఉన్న ఆఫీస్ లో ఉన్నట్లే ఉంటది ఏమంటే ఈ మొఖం మన ఆఫీస్ తుంచు ముఖం చెంచేస్తే కాదు మొక్కలకు దగ్గరలో ఉంది నమస్తే సార్ మీకు నూరు ఎళ్ళై ఐస్టర్ ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నాను విన్నాను నాకు తెలుసురా నీకు నేను అంటే ఎంత అభిమానం ఏంటిదంతా మన గోపికిృష్ణకి పెళ్లి సెటప్ చేస్తున్నామే అదే పెళ్లి పెళ్లి చేయడానికి ఓహో ఏమయ్యా గోపి ఆఫీస్ ను మ్యారేజ్ బ్యూరో చేశావా అయినా పెళ్లి పందల యాడ్ ఇచ్చినోడు ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు ఆ యాడ్ నేను ఇవ్వలేదు సార్ మా బామ్మ ఇచ్చింది మీ బామ్ ఇచ్చినా మీ తాత ఇచ్చాడు అనవసరం ఇంకోసారి ఇలాంటి కవర్స్ ఆఫీస్ కి వస్తే నీ ట్రాన్స్‌ఫర్ కవర్ చేత్కొస్తుంది మైండ్ ఇట్ నీతో పర్సనల్ గా మాట్లాడాలి లోపలికి రా ఏ ఏ నా మేనేజర్ గారు పర్సనల్ గా మాట్లాడాలంట పర్సనల్ గా కాదు లోపలకే తెలుస్తుంది ఏ ఏ ఓ బామా బామా అంత గట్టిగా అరుస్తావ్ ఎనర్జీ పోద్ది మెల్లు గారు నెల్లగా పిలవడానికి ఇదేం సిల్లీ మేటర్ కాదు సీరియస్ మేటరా ఏంట్రా ఏమైంది పెళ్లి పందెరిల నా గురించి ఆడిచ్చావా ఇచ్చాను నాకు చెప్పుకోండి ఆడిందికి ఇచ్చావు చెప్తే ఇవ్వనివ్వవు కదరా అహా అందుకనే చెప్పుకొని ఇచ్చావా అయినా ఈ యాడ్లో ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు ఈ రోజు నా పెళ్లి ఒక టాపిక్ అయిపోయింది అందరూ గురించి సలహా ఇచ్చా అలా ఇవ్వాలనే ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను అందరూ చెప్తేనైనా తొందరగా పెళ్లి చేసుకుంటావేమోనని ఎవరో చెప్పినంత మాత్రం నేను చేసుకోను నేను చేసుకోవాలనుకున్నప్పుడు నాకు దొరికినప్పుడు నేనే చేసుకుంటాను లేళ్ అంటే నేను బాగా అర్థం చేసుకొని నీ కష్ట సుఖాల పాలు పంచుకునేదిరా నాకు ఇలాంటి అమ్మాయి కావాలి అలాంటి అమ్మాయి కావాలంటే ఈ జన్మలో నీకు అలాంటి అమ్మాయి దొరకదు చేసుకుంటలేవే వీడిని నాకు అప్పు చెప్పి వాళ్ళిద్దరు మాత్రం హాయిగా పైకి వెళ్లి కూర్చున్నారు చిన్నప్పటి నుంచి గారోబంగా పెంచినందుకు వీడికి నేనన్నా నా మాటలన్నా లెక్కలేదు నేను చస్తే కానీ వీడికి నా విలువ తెలియదు అమ్మో మ్యాటర్ చావుల్ దాకా వెళ్ళిపోయింది ఇంకా మనం రంగంలోకి దిగవలసిందే జామ్ రే గోపి నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి అంటే మళ్ళీ రాయబారానికి పంపిందా లేదు నేనే వచ్చాను ఎందుకంటే నాకు దాని వర్షన కరెక్ట్ అనిపిస్తుంది నువ్వే కొంచెం అర్థం చేసుకో కొంచెం కాదు పూర్తిగా అర్థం చేసుకున్నాను కానీ నన్ను మీరే అర్థం చేసుకోరు అర్థం చేసుకున్నానరా అడగందా అమ్మాయినా ఎలా పెట్టదో పరిచయం లేని అమ్మాయి అయినా అలా అర్థం కాదు అర్థం కావాలంటే పరిచయం చేసుకోవాలి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుంటే సరిపోదు వెళ్ళి వెతుక్కోవాలి మ్యారేజ్ వేస్తారు మేడ్ ఇన్ హెవెన్ అంటారు నీకు కాబోయే పెళ్ళం ఎక్కడో ఉండే ఉంటుందిరా ఎక్స్క్యూజ్ మీ యా ప్లీజ్ కమ్ ఐ ప్రియా ఐ గోపికృష్ణ ఐ ఎంఎస్ స్వీట్ గ్రాండ్ ఫాదర్ శ్రీమిత్ర ఎస్టేట్ లో అసిస్టెంట్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతం నేనేం చేయట్లేదు చేసుకుంటే వీడికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను మీ దగ్గర ఏమైనా మంచి సంబంధాలు ఉన్నాయా మా దగ్గర ఉండేవన్నీ మంచి సంబంధాలేనండి ఇప్పటివరకు మా బ్యూరో తరఫున చాలా పెళ్లిళ్ళు చేసాం ఇంతవరకు ఏజెంటా విడాకులు తీసుకోలేదు ఓ అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా బ్యూరోని సెలెక్ట్ చేసుకుంటారు నిజమండి నిజంగా నిజమండి ఇప్పుడు కాదని ఎవరు చెప్పారండి ఈ ఫామ్ ఫిల్అప్ చేయండి ఫీజ్ ఫైవ్ థౌసండ్ తెలుసు చాలా తోటలు కట్టా ఇంటికి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటది అదేనండి కట్నం చచా నా కట్నం తీసుకునే ఉద్దేశం లేదండి అమ్మాయి నచ్చితే చాలు నిజమండి నిజంగా నిజమండి వాడు అంతేనా అమ్మాయి నచ్చితే చాలు కానీ అమ్మాయి నచ్చాలి నచ్చాలంటే బాగా అందగత్త ఉండాలి బాగా చదువుకోవాలి తెలివైందై ఉండాలి అన్నిటిని మించి ఉండాలి ఎలా అయ్యానా ఇవన్నీ ఉన్న ఫోటోలు ఏమైనా ఉంటే అయ్యమ్మాన్ మినిట్ ఓకే ఏజ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్ చూడగానే అన్ని ఓకే చేసేది దొరకూర ఎక్కడ దొరికితే ఇక్కడ సంతకం పెట్టరా నేను పెడితే బాగోదు దీనిలో అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి సెలెక్ట్ చేసుకోండి పేరు నేహ జూబ్లీహిల్స్ కార్పొరేషన్ బ్యాంక్ లో పనిచేస్తుంది బ్యాంక్ ఎంప్లాయ్ అయితే లోన్లు బాగా తీసుకోవచ్చు ఈ అమ్మాయి పేరు భావన స్టడీస్ కంప్లీట్ చేసి డాన్స్ స్కూల్ రన్ చేస్తుంది ఫ్యూచర్ లో ఉద్యోగం పోయిన మధ్యలో వాయించి బతికే ఇచ్చరా నువ్వు కొంచెం సైలెంట్ గా ఉంటావా అలాగే ఈ అమ్మాయి పేరు సావిత్రి ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ గా పనిచేస్తుంది తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కానీ ఈ అమ్మాయికి పెళ్లి చేసి కూడా ఇష్టం లేదు మరి ఆ ఫోటో ఎక్కడ ఎందుకు వాళ్ళ పేరెంట్స్ ఎలాగైనా పెళ్లి చేయాలని ఓ సరేనండి ఈ ముగ్గురు అమ్మాయిలు ఓకే అయితే వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడి పెళ్లి చూపులు అరేంజ్ చేయమంటే అదేంటి వాళ్ళని చూడరా చూస్తాను పెళ్లి చూపుల్లో కాదు బయట నేను చేసుకోబోయే అమ్మాయి ఎలాంటిదో పెళ్లికి ముందే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియకుండా పెళ్లి చేసుకుని తర్వాత చిన్న చిన్న విషయాలకు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదండి ఈ ముగ్గురులో ఎవరు ఫైనల్గా నచ్చితే వాళ్ళని చేసుకుంటాను మిగిలిన ఇద్దరికి వేరే సంబంధాలు చూడండి నా విషయం వాళ్ళకి చెప్పొద్దు వాళ్ళకి వేరే సంబంధాలు చూడొద్దు ఏంటండి ఇంత చిన్న విషయానికి అంతలా ఆలోచిస్తున్నారు నా వల్ల మీకు కానీ మీ బ్యూరోకి కానీ ఎటువంటి ప్రాబ్లం రాదు నిజమండి నిజంగా నిజమండి ఓకే వాడు అంతేనమ్మ ఫీజు ఇదిగో నువ్వు దారా దా అంతే వస్తావండి ఒక చొక్కా ఆపి ఇదేమిటే కాఫీ కప్పు ఇవ్వకుండా ఖాళీ కప్పు ఇచ్చావు మీరే కదండి చుక్క కాఫీ అన్నారు అందుకని చొక్కే తెచ్చాను నీ అమ్మ కడుపు మాడ ఏదో మాట వరుస కంటే ఇంక అదే చేస్తావా చుక్కంటే చుక్కే కాదు కప్పు నిండా చావు అలాగే చావంటే చచ్చావు కాఫీ బట్ట కంగారు నెమ్మదిగా చూసి నడవచ్చు కదా అదేమిటి ఆ నత్తలాడక మీరేగా చూస్తూ మెల్లగా నడవమన్నారు మెల్లగా అంటే ఆ దేవుణ్ణి కారడుగులు బాడీతో పాటు ఆ రంగుల బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నాయి వీళ్ళు తొందరగా కావిపెట్రా అలాగే ఇంతకే అమ్మాయి ఎక్కడా సావిత్రే హ్యాపీ వ్యాలంటైస్తే నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు నా లవ్వునే ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను అంత తేలిగ్గేసిరస్త మనం లైట్ వెయిట్ కాదు హెవీ వెయిట్ నువ్వు వేయలేవులే అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అయితే నువ్వు పెళ్లి చేసుకో నేను ప్రేమించాలే ఆని చేసుకో సరే ఎవరిని చేసుకుంటా ఎవర్ని చేసుకోను అంటే జీవితాంతం జీలంతలా ఉండిపోతావా అవును నేను మాత్రం వాజ్బేలా ఉండడానికి కష్టం ఉండలేకపోతే ఎవరు ఒకరిని చేసుకో నన్ను మాత్రం విసిగించుకో ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ ఇదే ఇదే నీ పెళ్ళం ఇప్పుడు మాయా చిన్నప్పుడే అన్నీ పట్టించుకోవా ఏం రా చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండ్లో ఉండేవాడు ఇప్పుడు నల్లగా నేరేడు పండులో అయిపోయావు బహుశా మ్యాచ్ కుదరదేమో ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాసన్ కాదులే అన్నట్టు నేరేడు పండ్లంటే గుర్తొచ్చాయి ఇంట్లో ఉన్నాయి తెస్తాను తిందుగాని పండు కర్మ ఇదిగా బండి స్టార్ట్ ఫాలో చేద్దాం ఈ రోజు ఫాలో అవ్వడం ఎందుకు ఆ అమ్మాయి ఇల్లు ఇదని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా నెక్స్ట్ బ్యాంక్ అమ్మాయి స్కాచ్యూ ఇస్కి ఇలాగున్న వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో ఓకే మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను బ్రహ్మాండంగా ఇదిగో ఈ అప్లికేషన్ అప్ చేసి తీసుకురండి అలాగే ఏమండి నీళ్ళు తీసుకోవచ్చా తీసుకోండి ఇదేంటండి వాటర్ కోకులో మిక్స్ చేస్తున్నారా స్ట్రాంగ్ ఉంటాను కోక్ స్ట్రాంగ్ గా ఉంటావేంటి అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్ అంతా బానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు మరి అయితే కుదరదా అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను నీకు కూడా ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి మరి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు అయితే కుదరదా మీకు అకౌంట్ ఉందా ఉందా మరి మీరు పెట్టచ్చు కదా పెట్టను ఏ నాకు ఇష్టం లేదు అయితే నేహ గారితో పెట్టించుకోవచ్చా పెడితే పెట్టించుకోవచ్చు ట్రై చేస్తాను ఇదిగో వెళ్ళి పెట్టేందరా సరే టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల ఒక ఏటీఎం కార్డు ఇవ్వండి అకౌంట్ ఉందా అకౌంట్ లేదు దానికి కూడా అకౌంట్ కావాలి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా ఏది ఒకసారి ట్రై చేయండి వస్తుంది రండి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అది కస్టమర్స్ తో అలా చెప్పాలి ఓకే థ్యాంక్ యూ సార్ ఏంట బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి బాటిల్ ఎవరికి కావాలా వాటర్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ వాటర్ ఎవరికి కావాలా బాటిల్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగచ్చు కదా ఏది ట్రై చేయి వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేసరం కాబట్టి గోపీ కృష్ణ ఒక ప్రైవేట్ కంపెనీలో అస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను మంత్లీ సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్లీ బోనస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఓన్ హౌస్ ఉంది ఓన్ బైక్ ఉంది మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి ఇవన్నీ చెప్తున్నారు మీ అకౌంట్ ఓపెన్ చేద్దాం కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే నేనా పరిచయం లేదా పరిచిందే ఉందండి చేసుకుంటే అయిపోతుంది అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళకి కనిపిస్తున్నారు మీ ఇష్టం పెడితే పెట్టండి లేకపోతే లేదు నాకు తెలుసండి మీరు పెడతారని నేహ చాలా మంచి పేరండి థ్యాంక్స్ అండి చై కే చైయీ తై తై సాధి చై చైత చై దై చై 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 కే చైయీ చై కే చైయీ చై కే చైయీ చై కే చైయీ దితి చై ఇదకడ మి తకత దగిన తొందిక్ తాది మి తాది మి అమ్మాయి బాలే ఉంద్రా ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించాలి ఎవరినైనా నన్ను చేర్పించాయా నిన్న ఈ వయసులోనా ఏ ఏజ్ ఓల్డ్ గాని బాడీ గోల్డ్ తెలుసా కావాలంటే సాగర్ సంగమంలో సాంగ్ పెట్టు హాసన్ లాగా నూతి మీదకి తకిట్ట తగి తొంద అని పాడతా నువ్వు నూతి మీద ఎక్కర్లేదు గోతులోకి దూకక్కర్లేదు కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు ఎవడాడు చెప్పను జాయిన్ చేసి చూపిస్తా ఐస్ ఐస్ క్రీమ్ క్రీమ్ అన్నా ఒక ఐదు వందలు ఇయ్యన్నా ఐదు నిమిషాలు ఐదు వందల అని కడుపుసాలా కూడా మొత్తం తినడన్నా ఆడ గట్లే తినాలా నువ్వు గిట్లే ఇయ్యాలా నేను గిట్లే అమ్మాలన్నా ఐదు వందలకి ఐస్ క్రీమ్ తినేసావా ఇంకా ఉంటా ఇంకా తినేవాడిని ముందు డబ్బులు ఇచ్చేసిరా బాగా రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెస్తారా నాయన థ్యాంక్స్ అన్నా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాట్ ఈ కురాడికి డాన్స్ నేర్పించాలా ఈ బాడీ చూస్తుంటే బెండాయి బాడీలా కనిపించట్లేదే అలా అనకండి వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం నాకు నాకేం ఇష్టం లేదు మరి ఇష్టం తినడం అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి మీరు ఎలాగైనా క్లాస్ లో జాయిన్ చేసుకుని డ్యాన్స్ లో మంగళంపల్లి బాలమురళీ కృష్ణ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి వాళ్ళు డ్యాన్స్ లో గొప్పవాళ్ళు కాదండి సంగీతాల్లో గొప్పవాళ్ళు ఓ సారీ అండి కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను తర్వాత చిన్నపిల్లడు కదండి యాక్చువల్ గా వాళ్ళ ఇంట్లో ఒక డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ అంట రాజని పిలుచుకుంటారండి మీరు తెలిసి వాడికి డ్యాన్స్ నేర్పిస్తే అండి ఇట్స్ ఓకే ఆ కుర్రాడికి నేను నేర్పిస్తానులేండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చేతి ఎలా పెట్టు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఓకే హలో ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు ఏం చేద్దామని వారండి పది రూపాయలు అంత చీప్ గా తీసి పారేకండి దీంతో చాలా చేయొచ్చు హోటల్కి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు బస్ ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయొచ్చు గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కొనుక్కోవచ్చు భారీకైనా లవర్కైనా ఒక మూరెడు మల్లిపూలు కొనుక్కోవచ్చు వేసకాల్లో దాహం వేస్తే రెండు చోటలు కూడా కొనుక్కోవచ్చు బాతకడం వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చు మీరు చెప్పింది చాలు మీరు వెళ్తే తీసుకోవాలి అలాగే వస్తానండి

అమ్మాయి వెళ్ళిపోతుంది ఫాలో అవ్వు ఫాలో అవడం సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలి తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తా డౌట్ వచ్చింది నేను రాసి చేస్తాను అక్కర్లేదు నేను ఆటోలో వెళ్తాను అచ్చి బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బాబు నేను నడితే బండి ఎక్కువ ఎక్కను మరి అంత డైరెక్ట్ గా చెప్పేస్తావండి ఒకసారి ఎక్కొచ్చు కదా ఎక్కే నువ్వు ఆ దేవునికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయి నేర్పిస్తున్నాడో నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడాక్షన్ ఎల్లభయ బాబు ఎల్లు పీకాడి నేను డ్రైవ్ చేస్తే వస్తాను నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఏంట్రా వదిలేది పట్టపక్క అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి వెళ్ళిపోతావా సారీ సారీ అంటే సారీ చెప్పండి మళ్ళీ కొడతారా చిన్నపిల్ల ఆడుకుంటారు నీ పని బజ్ వస్తావా ఎక్కండి